Welcome to job updates in Telugu. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మనం ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనేది ఇక్కడ తెలుసుకోవాలి. అది ఏంటి అంటే, ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసి జాబ్కు సెలెక్ట్ అవుతారో మీరు general, economically weaker section, OBC కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే 1,00,000 రూపాయల సర్వీస్ బాండ్ అనేది రాయించాలి. ఒకవేళ SC, ST, person with disability candidates అయితే 50,000 రూపాయలకి సర్వీస్ బాండ్ అనేది రాయించాలి. ఈ సర్వీస్ బాండ్ ఎందుకోసము, ఎందుకు రాయించాలి అంటే, మనము ఈ కంపెనీలో ఈ జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత మనం 4 సంవత్సరాల పాటు, ఒక సంవత్సరం ట్రైనింగ్, 3 సంవత్సరాలు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత, సో టోటల్గా 4 సంవత్సరాల పాటు మేము ఈ సంస్థలోనే వర్క్ చేస్తాము. ఒకవేళ ఇతర కారణాల వలన మేము బయట వెళ్ళాలి, ఈ job వదిలేసి వెళ్ళాలి అంటే, మనకి వేరే మంచి jobs రావడం లేదా వేరియస్ రీజన్స్ వలన మనం బయట వెళ్ళాలి అంటే మాత్రం తప్పనిసరిగా నేను చెప్పిన అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో కేటగిరీని బట్టి ఆ అమౌంట్స్ అనేది పే చేసి వెళ్ళాలన్నమాట. మధ్యలో వెళ్ళిపోవాలంటే 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఆ సర్వీస్ బాండ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. తర్వాత మీరు బయట కూడా వెళ్ళిపోవచ్చు, అది మీ ఇష్టం తర్వాత. ఓకే, అయితే ఈ జాబ్కి సంబంధించి ఇది ఇంపార్టెంట్ పాయింట్. చాలామంది ఇది తెలియక అప్లై అనేది చేసుకుంటుంటారు, తర్వాత ఇబ్బంది పడుతుంటారు అన్నమాట మధ్యలో వెళ్ళిపోవాలి అంటే. కాబట్టి ఫస్ట్లోనే ఈ విషయాన్ని నేను మీకు తెలియజేశాను. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం జాబ్కి కనుక సెలెక్ట్ అయితే మనకి పోస్టింగ్స్ ఎక్కడ ఉంటాయి అంటే, మనకి ఎన్టీపీసీకి సంబంధించి దేశవ్యాప్తంగా వేరియస్ స్టేషన్స్ ఉన్నాయి, థర్మల్ పవర్ స్టేషన్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్స్ ఉన్నాయి, సబ్సిడరీస్ కంపెనీస్ అనేది దీని కింద వర్క్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో, మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఆఫీసులు, ప్రాజెక్టులు, స్టేషన్స్ అనేవి ఉన్నాయి. సో మనకి దగ్గరలోనే పోస్టింగ్ అనేది ఇస్తారు, మీరు భయపడాల్సిన అవసరం అనేది లేదు. ఓకే, ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయని చూసుకున్నట్లయితే మొత్తం మనకి 30 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 15, ఎకనామిక్లీ వీకర్ సెక్షన్ 1, ఓబీసీకి సంబంధించి 6 ఉన్నాయి, ఎస్సీ కేటగిరీకి 6, ఎస్టీ కేటగిరీకి 2 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. శాలరీ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బేసిక్ పే అనేది మనకి 30,000 రూపాయలుగా ఇచ్చారు. ఈ బేసిక్ పేతో పాటుగా మనకి dearness allowance, house rent allowance, transport allowance, perquisites, ఇక వేరియస్ బెనిఫిట్స్ అనేవి మనకి రావడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా కలుపుకుంటే స్టార్టింగ్లో పర్ మంత్ 55,000కు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. స్టార్టింగ్లో 1 ఇయర్ పాటు ట్రైనింగ్ ఉంటుంది అని చెప్పాను కదా, ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మనకి ఫుల్ శాలరీ అనేది మనకి ఇస్తారు. ఇక ఏజ్ లిమిట్ విషయానికి వస్తే 27 ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 32 ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ అయితే 30 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు, పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ అయితే 37 ఇయర్స్ వరకు ఉన్నటువంటి వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ అయితే మనకి వాళ్ళ సర్వీస్ రూల్స్ని బట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా ఉంటే మీ సర్వీస్ లెంత్ ఆఫ్ సర్వీస్ని బట్టి మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎక్కడి నుంచి ఈ నోటిఫికేషన్ వచ్చిందంటే NTPC National Thermal Power Corporation Limited నుంచి రావడం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సంస్థ. దేశంలోనే, మన ఇండియాలోనే అతి పెద్ద పవర్ సెక్టార్కి సంబంధించినటువంటి సంస్థ ఏది అంటే NTPC. దీని కింద మనకి చాలా కంపెనీస్ వర్క్ చేయడం జరుగుతుంది. లార్జెస్ట్ ఇంటిగ్రేటెడ్ పవర్ యూటిలిటీ అని మనకి ఇక్కడ క్లియర్గా ఫస్ట్ పాయింట్లోనే మనకి మెన్షన్ చేశారు. ఇందులో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ కెమిస్ట్ ట్రైనీ 30 jobs కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కి మనం అప్లై చేసుకోవాలంటే రెగ్యులర్గా కానీ ఫుల్ టైమ్గా కానీ ఎంఎస్సి ఇన్ కెమిస్ట్రీ చేసినటువంటి అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చు. 60% మార్క్స్ అనేది తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఎవరైతే SC, ST, person disability candidates pass marks వచ్చినా కూడా సరిపోతుంది, అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఫైనల్ ఇయర్లో లేదా ఫైనల్ సెమిస్టర్లో ఇప్పుడు ఎవరైతే చదువుతుంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 31/7/2025 నాటికి మనం పాస్ అయినట్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మనం చూపించాల్సి ఉంటుందన్నమాట. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే all India based online selection test ద్వారా మనకి సెలక్షన్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా అంటే మనకి ఆన్లైన్ సెలక్షన్ టెస్ట్ ద్వారా చేస్తారు. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అయితే ఈ సిలబస్ ఏముంటుందంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ టెస్ట్ అనేది ఉంటుంది. దాంతోపాటుగా ఎగ్జిక్యూటివ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది, ఈ రెండు పార్ట్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఓకే, ఇక సర్వీస్ అండ్ ప్లేస్మెంట్ బాండ్కి సంబంధించి మనం ఆల్రెడీ డీటెయిల్స్ అనేవి చూసాం. ఇక జనరల్ కండిషన్స్ విషయానికి వస్తే ఇండియన్ నేషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి మేల్, ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ నోటిఫికేషన్లో ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అర్థమవడం జరుగుతుందన్నమాట. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లికెంట్ ఫీజు విషయానికి వస్తే general, economically weaker section, OBC కేటగిరీకి సంబంధించిన వాళ్ళు 300 రూపాయల అప్లికెంట్ ఫీజు అనేది పే చేయాలి. SC, ST, person disability, ex service మ్యాన్కి సంబంధించిన వాళ్ళు, అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మిగిలిన వాళ్ళు 300 రూపాయల అప్లికెంట్ ఫీజు అనేది పే చేయాలి. ఈ నోటిఫికేషన్కి మనం ఆన్లైన్ మోడ్లో అన్న ఫీజు అనేది పే చేయవచ్చు, లేదా ఆఫ్లైన్ మోడ్లో అన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అయినా మనము ఈ అకౌంట్ నెంబర్కి ఫీజు అనేది పే చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీంతో పాటుగా ఏమేం డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది నోటిఫికేషన్కి అప్లై చేసేటప్పుడు అని మనకి ఇక్కడ ఇచ్చారు. 10th class pass marks card అనేది తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. పాన్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. MSc chemistry degree final year provisional certificate ఏదైతే ఉంటుందో దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు దానికి సంబంధించినటువంటి మార్క్ షీట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. కంప్లీట్ కాకముందు ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతుంటారో ఆల్రెడీ మీకు ఇచ్చినటువంటి ఫైనల్ ఇయర్కి సంబంధించిన ఇంతకుముందు సెమిస్టర్ ఏవైతే ఉంటాయో వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్, ఒకవేళ మీకు మార్క్స్ కనుక ఉంటే దాన్ని పర్సంటేజ్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలని మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అది కూడా మనం చేయాల్సి ఉంటుంది అంటున్నారు. వ్యాలిడ్ కేటగిరీ సర్టిఫికేట్ అనేది మనము అప్లోడ్ చేయాలి. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఇవాల్టి నుంచి స్టార్ట్ అయ్యాయి. 17/5/2025 నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి 31/5/2025 లోపు అప్లికేషన్స్ అనేవి చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసే లింకును ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ Assistant Chemist Trainee online application portal అని ఉంది కదా, ఇక్కడ మనకి అప్లై అనే ఆప్షన్ అనేది ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మనము అప్లై అనేది చేసుకోవాలి. మొదటగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం లాగిన్ అయ్యి అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ అనేది ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మన యొక్క బేసిక్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఇచ్చి రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ మనము లాగిన్ అయ్యి అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ అనేది ఇక్కడ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి మళ్ళీ అప్లై అనేది చేసుకోవాలన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి మన job updates Telugu యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.